మరణం మానవ చరిత్రలో అత్యంత పురాతనమైన మరియు లోతైన రహస్యం. ప్రతి వ్యక్తి ఎదుర్కొనే విషయం అయినప్పటికీ ఎవరూ దానిని నిజంగా అర్థం చేసుకోలేరు. కొందరు దీనిని ముగింపుగా చూస్తారు. మరికొందరు ఇది ఈ ప్రపంచానికి మించిన దాని ప్రారంభం మాత్రమే అని నమ్ముతారు. చరిత్ర అంతటా ప్రతి సంస్కృతి మరణాన్ని దాని స్వంత మార్గంలో వివరించడానికి ప్రయత్నించింది. పురాతన ఈజిప్షియన్లు తమ చనిపోయిన వారిని సంపదలు మరియు ప్రార్థనలతో సిద్ధం చేసుకున్నారు. హిందూ మతంలో మరణం ముగింపు కాదు, కానీ జననం, మరణం మరియు పునర్జన్మ అనే చక్రంలో భాగం. బౌద్ధులు ఈ చక్రం నుండి తప్పించుకోవడం వల్ల నిర్వాణానికి దారితీస్తుందని నమ్ముతారు. క్రైస్తవ మతం మరియు ఇస్లాంలో స్వర్గం మరియు నరకం అనే నమ్మకం ఉంది. కొన్ని పురాతన తెగలు రాత్రి ఆకాశంలోని నక్షత్రాలు తమ పూర్వీకుల ఆత్మలు వాటిని కాపాడుతున్నాయని నమ్మారు. ఆధునిక శాస్త్రం మరణాన్ని జీవసంబంధమైన విధులను ఆపివేస్తుందని వివరిస్తుంది. శాస్త్రం ఇప్పటికీ ఒక ముఖ్యమైన విషయాన్ని వివరించలేకపోయింది: స్పృహ. మరణానికి దగ్గరైన అనుభవాలను పొందిన కొందరు వింత విషయాలను నివేదిస్తున్నారు. మరణం దగ్గరపడినప్పుడు కొంతమంది ఎలా గ్రహిస్తారనే దానిలో ఒక రహస్యం కూడా ఉంది. మరణం యొక్క నిజమైన రహస్యం ఇదే కావచ్చు. ఇది జీవితాన్ని అభినందించడానికి మనకు నేర్పుతుంది.